Hi friends, welcome to Napaadu Pani vlogs. ఈరోజు వచ్చేసి మన వీడియోలో బయట సైడ్ అయితే ప్లాస్టింగ్ అయితే చేస్తున్నాము కాంపౌండ్ గోడకి. ఇక ఇదైతే సిమెంట్ అయితే మా సిమెంట్ కలిపారు, మగ మనుషులు అయితే కలుపుతున్నారు. మొత్తంగా నాలుగు మూటల సిమెంట్ అయితే ఒకటే తూరు అయితే తిప్పేస్తున్నారు ఇద్దరు. ఇక మేము చేసేది అయితే అచ్చులు గోడ. మొన్న అయితే చూపించాను కదా మీకు, అచ్చుల గోడ అయితే ఐదు అడుగులు హైట్ అయితే కట్టాము ప్లాస్టింగ్ చేయాలని. ఈరోజు అయితే ఆ వర్క్ అయితే చేస్తున్నాము. ఇదే మేము చేసేది. ఫస్ట్ అయితే వెనక సైడ్ బ్యాక్ సైడ్ అయితే చేస్తాము, తర్వాత మళ్ళీ ఈ సైడ్ అయితే చేస్తాము. ఇక మా వాళ్ళు అయితే సిమెంట్ అయితే కలపడం అయితే స్టార్ట్ చేశారు, అయిపోయింది కూడా. ఇక వాళ్ళు వేసి ఇచ్చేది లేటు. ఇక మేమైతే ఖచ్చితంగా ప్లాస్టింగ్ చేసేటప్పుడు గుర్తులు అయితే ఖచ్చితంగా వేసుకుంటామన్న కంపల్సరీ. ఒక సైడ్ అయితే హాఫ్ ఇంచు మందం కానీ లేదా ఒక ఇంచు మందం కానీ అప్పుడే దాని అనుకూలాన్ని బట్టి అయితే గుర్తులు అయితే కంపల్సరీగా అయితే మేమైతే వేస్తామన్నా. మామూలుగా అయితే ఏమైతే వేయకుండా అయితే చేయము. ఖచ్చితంగా ఇలా గుర్తులు వేసి అయితే చేసుకోండి, నీట్గా వస్తుంది. ఇక అచ్చులు కూడా చేసేటప్పుడు ఖచ్చితంగా సిమెంట్ పాలు అయితే కొట్టుకోవాలి. కొట్టుకుంటేనే సిమెంట్ అనేది అతుక్కుంటుంది. మామూలుగా పొడి కొట్టి అట్లయితే అతుక్కోదు, వేస్ట్ అది పని, ఏమంతగా ఉండదు. మేమైతే కంపల్సరీగా అయితే పాలు అయితే కొట్టేస్తాము. ఇక్కడైతే మాకు కొంచెం ఇబ్బంది అయితే ఉందన్న, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ కాంపౌండ్ అయితే కట్టారు వేరే వాళ్ళు ఇల్లు. సో అవతలికి వెళ్ళి అయితే చేశాము. వాళ్ళైతే అరిచారు కూడా, ఎందుకు ఇవతల సైడ్కి వచ్చారు ఏమని. ఇక మేమేం చేసేది లేక ఇంటి ఓనర్ని అయితే పిలిపించి చెప్పాము. ఇక వాళ్ళైతే ఓకే అన్నారు. మేము కూడా చెప్పాము, మా మాట అయితే వినలేదు. సో చెప్పేవాళ్ళు చెప్తేనే వింటారు, అందరి మాట అయితే వినరు. అలా చూస్తారు తాపీ మేస్త్రులను. ఇక ఆ సిమెంట్ అయితే మాకైతే అందేది కూడా చాలా ఇబ్బంది అయితే ఉందన్న. అవతల నుంచి యువతలకైతే అందుకోవాలి. మేమైతే మొత్తం నలుగురు బేల్దారులు అయితే చేస్తున్నాము. ఇంకా అవతల సైడ్ చేస్తున్నారు వేరే వాళ్ళు కూడా. సిమెంట్ అయితే మేమే వద్దుకెళ్ళి అయితే తీసుకోవాలి, అనుకూల పరిస్థితి అయితే లేదు. కొట్టడానికి కూడా సరిగ్గా అయితే రావడం లేదు. ఆల్రెడీ కాంపౌండ్ గోడ ఉంది కదా, అదైతే మాకైతే చెయ్యి అయితే తగులుతుంది. ఎలాగోలాగా మనమైతే పని అయితే వచ్చాం కాబట్టి ఖచ్చితంగా చేసి అయితే వెళ్ళాలి. ఇంకా మొత్తం అయితే కొట్టేదైతే అయిపోయింది. ఇద్దరు అయితే కొట్టుకుంటూ పోతున్నారు. ఇంకా నేనైతే పైప్ అయితే లాగుతున్నాను. అంటే మా మేస్త్రి అయితే నువ్వు పైప్ లాక్కొని రా పోరా, మేమైతే కొట్టేస్తామన్నాడు. సరే అని చెప్పేసి నేనైతే పైప్ అయితే లాగడానికి అయితే వెళ్ళాను. పైపు కూడా అంత లాగడానికి అయితే రావడం లేదన్న. గోడ అయితే హైట్ ఉంది, అందులో వచ్చి చెయ్యి అయితే తగులుతుందన్న. లేకపోతే నీట్గా వచ్చిండు. అది వచ్చేసి మాకైతే తగులుతుందన్న. ఆల్రెడీ కట్టిన కాంపౌండ్ కూడా పైపు రా లాగడానికి కూడా చాలా ఇబ్బంది అయితే ఉంది. ఏం చేస్తాం, తప్పదు, చేయాలి. ఇలాంటి కష్టం అయితే ఉంటుంది తాపీ మేసర్లకు.
మా దగ్గర అయితే ఆరు అడుగులు, ఏడు అడుగులు, ఐదు అడుగులు పైపులు ప్రతి ఒక్కటైతే ఉంటాయన్న. ఏదైతే అవసరం పడుతుందో అదే తీసుకుంటాము. ఇక ఏడు అడుగుల పైపు అయితే వేరే వాళ్ళు అయితే లాగుతున్నారు నా అవతల సైడ్ బేల్దారులు, అందుకే నేనైతే ఇదైతే తీసుకున్నాను. చూడండి, నాకైతే హైట్ సరిపోక నేనైతే అచ్చయితే తెచ్చుకున్నాను, ఎందుకంటే హైట్ అయితే పైకి అయితే అందడం లేదు. ఇంకా నేనేమో ఒక సైడ్ అయితే లాక్కుంటూ పోతున్నాను పైపు, ఇంకో సైడ్ మా వాళ్ళు అయితే ఇలా సల్ల అయితే కొట్టేసి చెక్క అయితే నీట్గా పట్టుకుంటూ వస్తున్నారు. ఇక పైప్ లాగడం అయితే అయిపోయింది. ఇక నేనైతే స్పాంజ్లు అయితే పడుతున్నాను. మాకైతే కొంచెం ఇక్కడ ఇబ్బంది అయితే ఉందన్న, ఎందుకంటే తొందరగా ఫాస్ట్ చేసుకొని దిగాలని, ఎందుకంటే మాకు అంతగా ఏమి ఇక్కడ అనుకూల పరిస్థితి అయితే లేదు, చేయడానికి అంత అనుకూలంగా అయితే ఏం లేదు. అందుకే మేమైతే ముగ్గురు బేల్దారులు కూడా దీనికైతే వచ్చేసాము, ఇది ఫాస్ట్గా చేసేసి వెళ్ళిపోదామని. ఇక వాళ్ళకైతే కాంపౌండ్ గోడ పైన అయితే మొత్తం అయితే పడింది, అదంతా కూడా మళ్ళీ ఒక మనిషిని పెట్టి అయితే క్లీన్ అయితే చేయాలి, చేయకపోతే వాళ్ళు అయితే అరుస్తారు కంపల్సరీగా. మేమైతే ఎప్పుడు కూడా రఫ్ చేసి మళ్ళీ ఫినిషింగ్ అయితే చేసేటోళ్ళము. ఇక మళ్ళీ ఇక్కడ ఎందుకు రెండు తూర్లు చేయడం, వాళ్ళు ఇంటిదే ఇంటి పైన పడడము మళ్ళీ అరచడము ఎందుకనేసి ఒకటే తూరే స్పాంజ్ అయితే పట్టేస్తున్నామన్న, లేకపోతే కంపల్సరీగా ఫినిషింగ్ అయితే చేసేటోళ్ళము. ఇక రెండు తూర్లు ఊడవలేము వాళ్ళు అరుస్తారనే దాంతోనైతే ఒకటే తూరే కంప్లీట్ అయితే చేసుకొని వెళ్ళిపోవాలని అయితే అనుకున్నామన్న. అందుకే డైరెక్ట్గా స్పాంజ్ అయితే పట్టేస్తున్నాము, వాళ్ళకు ఇబ్బంది లేకున్నట్ల. చాలా మంది అయితే మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మేము కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఇలాంటి వీడియోస్ చేయాలి అనేది మాకు బాగా అయితే హుషారైతే వస్తుందన్న, చేసి పెడతాము. ఇప్పుడైతే ఈ కాంపౌండ్ గోడ పైన అయితే నీట్గా అయితే ఊడ్చాలన్న మనము. ఆ ఊడ్చేది కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఇదిగో మా బాబాయ్ అయితే మొత్తం కూడా పైన అంతా కూడా నీట్గా మొత్తం పొరక పార తీసుకొని ఊడుస్తున్నారు. మేము ఇంటి దగ్గర కూడా ఇలా పని అయితే చేయము, కాకపోతే మనం చేయాలి ఇక్కడ, ఎందుకంటే అది మన పని ధర్మం కాబట్టి ఖచ్చితంగా నీట్గా అయితే చేయాలి. ఇక వెనక సైడ్ అయిపోగొట్టుకొని ఇవతల సైడ్ అయితే వచ్చాను. ఇక్కడ సిమెంట్ కొట్టేటప్పుడు నేనైతే తీయలేదు వీడియో, ఎందుకంటే ఆల్రెడీ నేను వెనక సైడ్ ఉంది, ఇంకా కొద్ది భాగం అయితే మిగిలింది కదా, అక్కడైతే తీసాను అన్నమాట. సో పైప్కి అయితే మా వాళ్ళు అయితే లాగుతున్నారు. పాపం అలసిపోయారు, నీళ్ళు తాగారు, కొంచెం రెస్ట్ అయితే తీసుకున్నారు. ఇది మొత్తం కూడా అయిపోవాలి ఈరోజు. నలుగురు బేల్దారులు వచ్చామని చెప్పే కదా, కంప్లీట్గా అయితే అయిపోగొట్టుకోవాలి. మొత్తం కూడా స్పాంజే పడుతున్నామన్న, ఇంకేం డబుల్ కోటింగ్ అయితే లేదు. ఇంకా చెప్పేసాం ఇంటి ఓనర్లకు కూడా, ఎందుకనేసి మొత్తం కూడా స్పాంజ్ అయితే పట్టేస్తున్నాము. ఇదిగో ఈ వెనక సైడ్ అయితే చేసిన అన్న నేను ఇందాక. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను.
మళ్ళా సిమెంట్ అయితే మూడు మూటలకి అయితే కల్పించినామన్న. మాకు సిమెంట్ కలపడానికి కూడా అంత ప్లేస్ ఏం కాదు ఇది, కానీ చేయాలి. ఇంకా ఆ చివరి నుంచి ఈ చివరికి అయితే కొట్టేశాము. ఇక కొద్దిగా అయితే మిగిలింది. ఇగో ఈ లాస్ట్ అయితే మిగిలిందన్న. ఇంక ఇది అయిపోతే కంప్లీట్గా అయితే అయిపోతుంది.